కూపాల్లా మారిన మున్సిపాలిటీలు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రధాన పట్టణాలుగా ఉన్న సూళ్లూరుపేట, నాయుడుపేట పురపాలక సంఘాలలో అధికారుల పర్యవేక్షణ లోపించడం ద్వారా పట్టణ ప్రధాన వీధులలో సైతం ఆవులు, పందుల్లాంటి పశువులు స్వైర విహారం చేస్తున్నాయని, అయినా కూడా మున్సిపల్ అధికారులు ప్రజల ఇబ్బందులను గుర్తించకుండా ఆయా పశువుల యాజమాన్యాల వద్ద ఆమ్యామ్యాలకు అలవాటు పడి పశువులను, పందులను పట్టణ నడిబొడ్డులో తిరగనిస్తున్నారని పలువురు పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా ప్రజారోగ్యం పట్ల మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్న తీరు సరికాదని, పట్టణంలో స్వైర విహారం చేస్తున్న పందులను తక్షణం ప్రజల నివాస సముదాయాల నుండి దూరంగా పంపించివేయాలని, తద్వారా ప్రజల ఇబ్బందులను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.